నువ్వేం కలర్ డ్రెస్ రావేసుకున్నావు?
మాసిపోయిన బనేను చిరిగిపోయిన లుంగి కట్టుకుని అరుగు మీద పడుకుని ఉంటాడు. కస్టమర్కి ఫోన్ చేసి లోన్ డీటెయిల్స్ కనుక్కోమంటే నీ ఫుల్ డీటెయిల్స్ నీ లవర్కి చెబుతున్నావా? ఫోన్ పెట్టేసి పని చూడు. ఓసీ ఫోన్లో లవ్ ఒకటి.
Excuse me gentleman, this is Raj Kumar.
Yes,
Nice to meet you. I'm working in M N C company in U S A. Uh, I'm here to apply a loan, sir. Uh, My monthly salary thirty thousand dollars, sir. Uh, I have individual bungalows at uh, Aryapuram and so many so many four wheelers, three wheelers. This is enough for my loan, sir.
ఇదంతా కింద టీ కూడా దగ్గర నిలబడి ప్రాక్టీస్ చేసి వచ్చావు కదా, నీకు లోన్ లేదు గేమ్ లేదు, పా గెట్ అవుట్.
Sir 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 I'm very decent sir.
ఒక్క నిమిషం బ్రిటిష్ యువరాజా, ఈయన ఎలా ఉన్నారో చెప్పు.
ఈయన అలాగే డీసెంట్ గా ఉన్నారు.
ఈయన మన దగ్గర లోన్ తీసుకున్నారు, ఇప్పుడు లోన్ తిరిగి అడగబోతున్నాను. ఎలా మాట్లాడతారో నువ్వే విను. సార్, నేను ముకుందుని మాట్లాడుతున్నాను. లోన్ ఎప్పుడు తిరిగి?
సమయం సందర్భం లేకుండా వచ్చి లోన్ అడిగావంటే నిన్ను కిరసనాలు పోసి తగలబెట్టేస్తాను.
విను.
నీకు బుద్ధి జ్ఞానం లేదట్రా? నన్ను లోన్ అడుగుతావా?
వద్దు వద్దు, మీరే వినండి.
సరే సార్, సరే సార్, ఇంక అడగను సార్.
బండబూతులు తిడుతున్నారే.
నీలాగే చాలా డీసెంట్గా నోట్లో నాలుక లేని విధంగా ఇంగ్లీష్లో మాట్లాడి లోన్ తీసుకున్నాడు. తిరిగి కట్టమంటే బూతులు తిడుతున్నాడు అన్నట్టు చూడు. నీకు ప్యాంటు షర్ట్ అదిగిచిన వాడు ఎదురు చూస్తుంటాడు, విప్పేసి చెప్పు.
Sir, finally I'm asking, your loan giving or not?
అడిగేదేమో అప్పు, అది చొక్కా పట్టుకుని మరి అడుగుతున్నావా? పెద్ద రజనీకాంత్ కళ్ళద్దాలు పెట్టుకుని మాట్లాడతాడు. త్రీ డీ పిక్చర్కి వెళ్ళి తిరిగి ఒకటి తెచ్చిన అద్దాలేగా కొట్టానంటే దిమ్మ తిరుగుద్ది.
ఆగు బాబు, వీడేంటి నీకు లోన్ శాంక్షన్ చేసేది?
ఈయనెవరు
నేను నీకు శాంక్షన్ చేస్తాను.
సార్?
ఎవరికి లోన్ ఇవ్వాలో ఎవరికి లోన్ ఇవ్వకూడదో నాకు బాగా తెలుసు. నేను మనిషిని చూడగానే పసిగట్టేస్తాను. అవును.
నువ్వు మనిషిని చూసి పసిగట్టు, చూడకుండా ఊరికే నసపెట్టు, దాని గురించి నాకు అనవసరం. కానీ ఇలాంటి వాళ్ళకి లోన్ ఇచ్చారంటే చచ్చినా తిరిగి కట్టరు.
దేవుడు వరవిస్తే పూజారి అడ్డుకున్నట్టు మధ్యలో నువ్వెవడవురా?
అయ్యో, ఈ అబ్బాయి నోటి పెట్టి సామెతలు అనర్గళంగా వచ్చేస్తున్నాయే.
సార్, నాకు లోన్ ఇస్తే ఖచ్చితంగా తిరిగి ఇచ్చేస్తాను.
ఓ
వీడికి లోన్ ఇస్తే గోవిందా గోవిందా.
సార్, నాకు లోన్ ఇస్తే తిరిగిస్తానని బాడీ లాంగ్వేజ్ లో చెప్పాను.
బాబు, నువ్వే దిగులు పడద్దు. Salary certificate, photo I D, house proof ఏదో ఒకటి తెచ్చివ్వు. లోన్ వెంటనే శాంక్షన్ చేస్తాను.
సార్, ఇవన్నీ తప్పకుండా ఇవ్వాలా సార్?
పర్వాలేదు, ఈ ల్యాప్టాప్ నుంచి వెంటనే మెయిల్ పంపించు.
అడుగుతున్నారుగా ఎవరా?
సార్, ఈ ల్యాప్టాప్ లో టాప్అప్ టాప్అప్ చేయలేదు సార్.
ఎరా, సెల్ ఫోన్కే కదా టాప్అప్ చేస్తారు, ఇదేమిటి కొత్త మోడలా? టాప్అప్ చేయలేదంట.
సార్ వద్దు సార్, నా మాట వినండి సార్.
ఏ ఉండరా, నీ ఆస్తి ఏం దుబ్బేంలే.
ఏంటి
డీసెంట్ ఫ్యామిలీ కదా, ముష్టెత్తుకోవడానికి ఇది. ఏ పట్టుకోండి పట్టుకోండి. వీడికి కనుక మీరు లోన్ ఇచ్చున్నట్టయితే చివరికి ఇదొక్కటే మీకు మిగిలేది.
నమో నారాయణాయ. ప్రియా,
వస్తున్నా నాన్న, ఇదిగోండి.
ఏమండి, మీరు వస్తారా?
ఎక్కడికోయ్?
అమ్మని చూడ్డానికి మీరు వచ్చారంటే చాలా సంతోషపడుతుంది. చెప్పండి.
నాకు పనుందే.
అంత కొంపలు మునిగే పనే ఉంటుంది. ఆదివారం కూడా అప్పన్నకొక్కడికే కదా లెక్కలవే చూస్తున్నారు, మొత్తం ఊరందరికీ చూస్తున్నట్టు మాట్లాడుతున్నారు.
అప్పన్నకి చూస్తే మొత్తం ఈ సిటీకే చూసినట్టు, అది నీకేమర్థం అవుతుందిలే.
హలో,
ఏంటి ప్రియా, బయలుదేరావా?
ఎక్కడికి?
నీ ఫ్యూచర్ హస్బెండ్ చూడ్డానికి.
చిచి, నేనెందుకు వెళ్తాను?
నిన్న నువ్వు మాట్లాడింది చూస్తే అతన్ని కలవడానికి బయలుదేరావేమో అనుకున్నాను.
ఆ చూస్తే
నేనైతే వెళ్ళుండేదాన్ని.
ఎందుకు?
థ్రిల్ కోసం. ఎలాగూ మనల్ని మీరి ఏమీ జరగబోయేది లేదు, వెళ్ళి చూద్దాంలే అని వెళ్ళుండేదాన్ని. ఓకేనే, I'll see you tomorrow. Bye.